అనవసరమైనవి ముట్టించిన తర్వాత వెలిగించిన అగ్గిపుల్లను ఆర్పేసి విసిరేసే పద్ధతే. ఆస్తి అంతస్తు లేకపోయినా కంటి నిండా నిద్ర, వంటి నిండా ఆరోగ్యం, మనసు నిండా సంతోషం, ఈ మూడు ఉన్నవారు ప్రపంచంలో అత్యంత అదృష్టవంతులు. తండ్రి సంపాదనను సులభంగా అనుభవించడానికి కొడుకుకి స్వాతంత్రం దొరుకుతుంది, కానీ అదే స్వాతంత్రం కొడుకు సంపాదించేటప్పుడు తండ్రికి దొరకదు. ఒక మగాడు మంచివాడని అతని తల్లి కాదు, చెల్లి కాదు, అక్క కాదు, కూతురు కాదు, స్నేహితురాళ్ళు కాదు, అతని భార్య చెప్పాలి. ఎందుకంటే అతని నిజస్వరూపం ఏమిటో తనకంటే బాగా ఇంకెవరికి తెలియదు కాబట్టి. ఎవరి బంధం కోసమో ఎవరి ధనం కోసమో మనం పాకులాడే అవసరం లేదు. మన మాట మన గుణం బాగుంటే అవే మన దగ్గరికి వస్తాయి. సంపద శాశ్వతం కాదు, జీవితం శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే మంచితనం. జీవితంలో ఎవరి మీద ఎంత ఎక్కువగా నమ్మకం పెట్టుకోవద్దు, ఎందుకంటే ఎప్పుడు మాట్లాడతారో తెలియదు.